యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరట మీకు శుభాలు. ప్రియమైన వారులారా, ప్రార్థనలో మనము శక్తివంతులముగా ఉండాలి. ప్రార్థన మన ఆయుధం, ప్రార్థన మన ఊపిరి, ప్రార్థన క్రైస్తవుని గుండె చప్పుడు. మీరు ప్రార్థించగలుగుతున్నారా? ప్రతి దినము ప్రార్థనలో మీరు ఎంత సమయాన్ని గడపగలుగుతూ ఉన్నారు? పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఒక అద్భుతమైన ప్రార్థనా పరుడైన బలవంతుడిని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఆయనే మనందరికీ సుపరిచితుడు, గొప్ప ప్రార్థనా పరుడు, మన వంటి స్వభావము కలిగిన మనుష్యుడు. ఆయనే ఏలియా. పరిశుద్ధ గ్రంథములో ఉద్దండులైన ప్రవక్తలు ఇద్దరిని మనం చూస్తాం. ఒక ఆయన మోషే. మోషే దేవుడిచ్చిన ధర్మశాస్త్రానికి ప్రతినిధి. మరొక ఆయన ఏలియా. ఏలియా ప్రవక్తలందరికీ ప్రతినిధి. ఏలియా మన వంటి స్వభావం కలిగిన మనుష్యుడే అని యాకోబు రాసిన పత్రికలో మనం చదువుతాం. ప్రియమైన వారులారా, రాజులు మొదటి గ్రంథం 17వ అధ్యాయం మనం చదువుతూ ఉన్నప్పుడు ఏలియా జీవితంలో గొప్ప ప్రార్థన అనుభవాన్ని మనం చూస్తాం. రాజులు మొదటి గ్రంథం 17వ అధ్యాయం నుండి ఏలియా చరిత్ర ఆరంభమైంది. ఏలియా గిలాదు కాపురస్తుడు మరియు అతడు తిస్బీయుడు అని రాయబడి ఉంది. ఇతను ఆహాబు వద్దకు వచ్చి సంభవించబోయే కరువుల గురించి దేవుని వర్తమానమును ఉన్నది ఉన్నట్టుగా అతడు ప్రకటించాడు. ఈ దినాన ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించేటువంటి వర్తమానికులు అరుదైపోతా ఉన్నారు. నేనంటాను, ఏలియా గొప్ప ప్రవక్త. ప్రవక్తలలో ఏలియా మొదటివాడు. ఏలియా చరిత్ర మనము ఆలోచన చేస్తే, ఉత్తర రాజ్యమైన ఇశ్రాయేలు దేశంలో దేవునికి విధేయులు, విశ్వాసులు అయిన రాజులు లేరు. ఆ కాలంలో రాజులందరూ కూడా దుర్మార్గమును వారు జరిగిస్తూ వచ్చారు. గడిచిన వర్తమానాల్లో నేను మీకు జ్ఞాపకం చేశాను. పాలకులుగా ఉండవలసిన వారు పాపం చేస్తూ ఉన్నారు. పాలించమని దేవుడు చెప్తే వారు పాపం చేస్తూ వచ్చారు. వారు దేవుని చిత్తమును జరిగించకుండా దేవుని చిత్తమునకు వ్యతిరేకముగా వారు జరిగించారు. వారు పాలన చేశారు, పాపము చేశారు. అట్లాంటి దినాల్లో రోషము కలిగిన ప్రార్థనాపరుడైన, మనలాంటి స్వభావము కలిగిన ప్రవక్తలలో మొదటివాడైన ఏలియా ఉన్నది ఉన్నట్టుగా ఆహాబు రాజు ఎదుట వర్తమానాన్ని ప్రకటిస్తూ వచ్చాడు. నిజంగా వాస్తవానికి రాజులు మాత్రమే కాదు, ఇశ్రాయేలీలు కూడా ఇశ్రాయేలు యొక్క రాజులు కూడా వారు విగ్రహారాధికులు కావటం అనేది ఎంతో విచారకరమైనటువంటి సంగతి. వారు విగ్రహారాధికులుగా మార్చబడిపోయారు. ఇశ్రాయేలీయులను సైతం రాజులైన వారు నైతిక మరియు ఆధ్యాత్మిక పతనము నుండి కాపాడుటకు దేవుడు ఆ దినాలలో ప్రవక్తలను పంపించాడు. అలా పంపించబడిన ప్రవక్త ఏలియా ప్రవక్త. ఆ తర్వాత సుమారు 300 సంవత్సరములు ప్రజలను దేవుడు తన వైపు త్రిప్పటానికి, దేవుని వైపు త్రిప్పటానికి ప్రవక్తలు విశేషమైన కృషి చేశారు. అందులో మొదటి ప్రవక్త ఏలియా ప్రవక్త. ఏలియా జీవితంలో మూడు అనుభవాలు మనం చూస్తాం. మొదటిది, ఏలియా జీవితంలో మొట్టమొదటిది అతని జీవితంలో మూడు ముఖ్యమైన ప్రాంతాలు. మొదటిది కెరీతు అనేటువంటి ప్రాంతం, రెండవది సారెపతు అనే ప్రాంతం, మూడవది కర్మేలు అనేటువంటి ప్రాంతం. ప్రియమైన వారులారా, మీరు ప్రార్థించగలుగుతున్నారా? ప్రార్థన ద్వారా గొప్ప జయాన్ని, గొప్ప విజయాన్ని మనం పొందుకోగలం. ప్రార్థించుటలో మనందరికీ గొప్ప స్ఫూర్తి, మనందరికీ గొప్ప ఆదర్శప్రాయం ఏలియా. ఏలియా లాంటి ప్రార్థనా పరులంగా మనము వర్ధిల్లుదాం. అట్టి దీవెన మనకు అనుగ్రహింపబడును గాక. ఆమేన్.